నమస్కారం. జూలై ఫస్ట్ మా అన్నయ్య doctor S Nataraja Murthy, retired ISRO scientist, violin artist కూడా. ఆయన శ్రీమతి ఆయన శ్రీమతి దమయంతి, వీరి యాభై రెండవ పెళ్లి రోజు. ఈ శుభ సందర్భంగా నేను వారిరువురికి శుభాభివందనములు చెప్పుకుంటూ అన్నమయ్య గారి కీర్తన ఒకటి పాడబోతున్నాను. పాటకు ముందు మా అన్నయ్య వదినల గురించి రెండు మాటలు. బెంగళూరు ఇస్రోలో సైంటిస్టుగా రిటైర్ అయిన మా అన్నయ్య వైలిన్ విద్వాంసుడు కూడా. ప్రఖ్యాత వైలిన్ విద్వాంసులు శ్రీ అన్నవరపు రామస్వామి గారి వద్ద శిష్యరికం చేశారు. మా అన్నయ్య గొప్పతనం ఏమిటంటే తన ఈ ఎనభైవ సంవత్సరంలో కూడా నేలపై మూడు గంటల పాటు కూర్చుని వయలిన్ కచేరీలు చేయగలడు. ఇంకా మా దమయంతి వదిన కూడా ఎంఏ బిఏడి చేసి చాలా కాలం బెంగళూరులో టీచర్గా పనిచేశారు. వీరు మా బియ్యంకులు కూడా. మా ఈ అన్న వదినలే మాకు పెద్ద దిక్కు. ఇక ముందు ఎంతో కాలం వీరే మాకు పెద్ద దిక్కుగా ఉండాలని ఆ దేవుని ప్రార్థించుకుంటున్నాను. ఇంకొక విశేషం, శ్రీ ముత్తుస్వామి దీక్షితులు గారు నవగ్రహాలపై సంస్కృతంలో కృతులు రాశారు అని మీ అందరికీ తెలుసు కదా. సైంటిస్ట్ అయిన మా అన్నయ్య కూడా నవగ్రహాలపై ఆధునికతను జోడిస్తూ సంస్కృతంలోనే తొమ్మిది కృతులు రాశారు. ఇవి ఇంకా వెలుగులోకి రావలసి ఉన్నాయి. ఇంకా మనం అన్నమయ్య గారి కీర్తన పాడుకొని తరిద్దాం. పసిడి అక్షింతాలివే పట్టరో వేగమేరారో, పసిడి అక్షింతాలివే పట్టరో వేగమేరారో, దేశాల పేరంటాండ్రు దేవుని పెండ్లికిని, దేశాల పేరంటాండ్రు దేవుని పెండ్లికిని, పసిడి అక్షింతాలివే పట్టరో వేగమేరారో.
మేరారో. అదే శ్రీ వెంకటాపతికి అలిమేలు మంగాకును. అదే శ్రీ వెంకటాపతికి అలిమేలు మంగాకును. మొదలి తిరునాళ్లకు మ్రొక్కేము నేడు. అది శ్రీ వెంకటాపతికి అలిమేలు మంగాకును. మొదలి తిరునాళ్లకు మ్రొక్కేము నేడు. ఎదుటనే గేరు వీరు ఎదుటనే గేరు వీరు ఇచ్చేరు వరములివే. ఎదుట నేగేరు వీరు ఇచ్చేరు వరములివే. కదలిరారో కదలిరారో పరుష ఘనుని పెండ్లికిని. కదలిరారో పరుష ఘనుని పెండ్లికిని. పసిడి అక్షింతాలివే పట్టరో వేగా మేరారో. శ్రీ వెంకటాపతికి శ్రీ మహాలక్ష్మికి శ్రీ వెంకటాపతికి శ్రీ మహాలక్ష్మికి దైవికపు పెండ్లి ముహూర్తము నేడు. దైవికపు పెండ్లి ముహూర్తము నేడు. కావించి భేరులు మ్రోసే గరుడే ధ్వజము నెత్తి. కావించి భేరులు మ్రోసే గరుడే ధ్వజము నెత్తి.
దేవతలు రారో, దేవతలు రారో దేవుని పెండ్లికిని, దేవతలు రారో, దేవతలు రారో దేవుని పెండ్లికిని, పసిడి అక్షింతాలివే పట్టరు వేగమేరారో దశల పేరంటాండ్రు దేవుని పెండ్లికిని, దశల పేరంటాండ్రు దేవుని పెండ్లికిని, పసిడి అక్షింతాలివే పట్టరు వేగమే రారో. Thank you అన్నయ్య, వదిన.